చూడండి, ఇరవై ఆరో అధ్యాయంలో చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం చివరి వచనంలో పేతురు మా కన్నీరు వెలుపల కొట్టి కన్నీరు గార్చింది.
కనుక కోడి కూయక.
దేవుని ప్రియబిడ్డలారా, ఇరవై ఏడో అధ్యాయంలోకి వచ్చేలకే యూదా కూడా ఇక్కడ పశ్చాత్తాపడుతున్నాడు. యూదా పశ్చాత్తాపడుతున్నాడు. దేవుని ప్రియా సోదరి సోదరా, యూదాలో ఉన్నది నిజమైన పశ్చాత్తాపం కాదు, నిజమైన మారు మనసు అనుభవం కాదు. నిజంగా యూదా మారు మనసు అనుభవం కలిగి ఉంటే అతడు ఉరేసుకొని చచ్చిపోయేవాడు కాదండి. ఉరేసుకొని చచ్చిపోయేవాడు కాదు, ఆత్మహత్య చేసుకునేవాడు కాదు. చాలామంది గమనించండి, విశ్వాసులైన వారే కుటుంబ సమస్యలతో భర్త మీద అలిగేవారు ఉన్నారు, భార్య మీద అలిగేవారు ఉన్నారు, పిల్లల మీద అలిగే వాళ్ళు ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రుల మీద అలిగే వాళ్ళు ఉన్నారు. వీరందరూ కొంతమంది ఏం చేస్తారంట, సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, సూసైడ్ చేసుకుంటారు.